గ్రామం సార్ మాది. అయ్యా, నాకు ఉపాధి హామీ పథకం నుంచి ఒక ఎకరానికి 60 కొబ్బరి చెట్లు ఇవ్వడం జరిగిందండి. దాన్ని ఇవ్వడం జరిగిందండి. దానికి 25,000 నుంచి 30,000 రూపాయల దాకా నాకు లబ్ధి సంవత్సరానికి రావడం జరుగుతుందండి. అలాగే రైతుగా నాకు చాలా ఆనందంగా ఉందండి. పైగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈరోజు మొగల్తూరులో ఇంతకుముందు ఇన్సిడెంట్ ఒకటి జరిగింది సార్. ఇంతకుముందు 50,000 రూపాయలు ఇచ్చేవారు సార్. ముగ్గురు కార్మికులు పనిచేస్తుండగా చనిపోవడం జరిగింది సార్. దానికి 2 లక్షల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వటం మాకెంతో ఆనందదాయకంగా ఉంది సార్. అలాగే ఇప్పుడు మన బీమా ఉంది కదండి, ప్రధానమంత్రి గారి బీమా, ప్రధాన సురక్షిత 22 రూపాయలు కట్టాను సార్. నాకు కూడా ఆ బీమా నడుస్తుందండి. అలాగే జీవన జ్యోతి అనే బీమా ఉందండి, 435 రూపాయలు, దాన్ని కూడా నేను కట్టడం జరిగిందండి. అలాగే నాకు రైతు నుంచి అంటే నాకు 4 గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు కూడా పశుగ్రాసం కింద నాకు 35,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. గడ్డి వేసుకున్నాను సార్. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ రావటం నా జన్మ పూర్వజన్మ సుకృతం అండి. ఇది ఈ మీటింగులో నేను ఆయన చూడటం ప్రప్రదంగా ఎన్నోసార్లు మీటింగుల్లో చూశాను, కార్యక్రమంలో చూశాను, ర్యాలీల్లో చూశాను, కానీ డైరెక్ట్గా చూశానండి. వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఉందండి నాకు. ఈ నాకు మాటలు రావట్లేదండి ఆయన చూశాక.
ధన్యవాదములండి.
సార్ నమస్కారం అండి. లాస్ట్లో మటుకి పవన్ కళ్యాణ్ గారు మీ ఫోటో నాకు కావాలి సార్.
ధన్యవాదములండి. తదుపరి అల్లూరి సీతారామరాజు నుండి మాట్లాడవలసిందిగా, మీ అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అల్లూరి సీతారామరాజు నుండి మైక్ పాస్ చేయండి.
సార్ నమస్తే సార్, నా పేరు లాలం సీతయ్య సార్. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.